నమస్కారం, SATYAM DHARMAM S D news కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస పట్టణంలో ఒంటరి మహిళలను టార్గెట్ చేస్తూ ఓ ఆగంతకుడు బాత్రూంలో చొరబడి అరిస్తే చంపేస్తానంటూ భయపెట్టి భయపెట్టిన ఉదంతం కలకలం రేపింది. వివరాల్లోకి వెళ్తే ఆమదాలవలస పట్టణం చంద్రయ్యపేట వీధిలో ఓ మహిళను ఎవరూ లేని సమయంలో చూసి ఆగంతకుడు దాడి చేసి బంగారాన్ని అపహరించుకు ప్రయత్నం చేశాడు. ఆ వివరాలు.
నేను ఇంటి ఓనర్నండి. మా ఇంట్లో రెంట్‌కుంటారు. నాది ఎక్స్ ఆర్మీ నేను. ఆవిడ ఐదు ముప్పై ఐదు, ఐదు నలభై ఐదుకి అరుస్తుంది మామూలుగా. ఏం జరిగిందని నేను వాకింగ్కి వెళ్దామని రెడీ అవుతాను. యాక్చువల్లీ నేను వాకింగ్కి బయలుదేరినప్పటికీ ఈవిడ అరుస్తుందని నేను బయటకు వచ్చినప్పటికి ఆవిడే మీదకి వచ్చింది. మేము మీదనే ఉంటాను, మేము మీదనే ఉంటాను, వాళ్ళ కింద ఉంటాను. ఆవిడ బయ మీదకి వచ్చినప్పటికీ ఆవిడకి మామూలుగా బాత్రూంలో ఉన్నది కాబట్టి బట్టలు గట్ట లేకుండా ఉంటే నాదైతే బెడ్షీట్ ఉంటే ఆవిడ మీద వేసి ఏం జరిగింది, నా పిల్లలకి ఎవడో కత్తి పట్టుకుని వచ్చాడు ఇంట్లోకి, నా పిల్లలు చంపేస్తానంటే అప్పుడు నేను వెంటనే వచ్చి కర్ర పట్టుకుని వచ్చి బా బాబు వెళ్తుంటే బాబు నువ్వు కత్తి ఉంది అంటాను, నువ్వు వెళ్ళకరా నేనే వెళ్తానని కర్ర పట్టుకుని వెళ్ళాను. ఆ డోర్ దగ్గరికి వెళ్తాడు, డోర్ లాక్ చేసి ఉంది. లాక్ చేసి ఉంది. మరి ఏం చేస్తామని డోర్ ఇరిశాను. ఇరిసి చూసినప్పటికీ వెనక నుంచి జంప్ అయిపోయింది.
మొత్తం ఎన్ని గంటలకి ఇది మొత్తం జరిగింది దారుణం?
ఇది ఆ పాదొక ఆరు నుంచి ఆరు లోపలండి.
ఏమైనా వస్తువులు ఇంట్లో పోయాయి?
ఇంట్లో అదే మూడు తులాల చైన్ ఆవిడది, మూడు మూడు తులాల పైన అంటుందంట. మూడు తులాల అంటే తీసేశాడు. ఆవిడకి ఏంటంటే పిల్లలు చంపేస్తారని ఒక టెన్షన్లో ఉంది, కానీ నా చైన్ పోయిందని కూడా ఆవిడ కానుకోలేకపోయింది. తర్వాత తెలిసింది ఇది మెడలో చూస్తాడు చైన్ లేదని.
చెప్పండి, పర్లేదు, ఏం జరిగిందో చెప్పాను.
నే బాత్రూమ్ స్నానం చేస్తుండగా నేను బయటకు వచ్చినప్పుడు లోనకి దూరిపోండి సార్. దూరిపోయి మొత్తం నాకు కింద కదిమేసి పీక పిసికేసి కత్తి ఉంది చంపేస్తున్నావు అరకు అరకు అనుకొని నాకు మొత్తం ఇచ్చేసాడు సార్. నేను ఉరుక్కొని బయటకు వచ్చేసాను సార్. తాడు కూడా ఎలాగ తీసాడు కూడా తెలియలేదు సార్. బయటకు వచ్చి చూసుకున్నాను సార్.
ఇంకా లోపల మీకు అటాక్ చేసినోడు ఏమైనా ఉన్నాడా?
పీక పిసికేసి గట్టిగా నోరుతో అదిమేసి కాలు చేతులు ఇవన్నీ నులిపేశాడు సార్.
మరి మీకు ఎన్ని గంటల సమయంలో ఇది జరిగింది?
నేను లేచాను సార్ ఐదు ఇరవై ఐదుకి. అలా బ్రష్ చేసి స్నానంకి వెళ్ళాను సార్. లోన వెళ్ళి డోర్ వేసి స్నానం చేస్తాను. బయటకు వచ్చినలోన నాకు తోసుకొని లోనకి వెళ్ళి అడిసేసాడు సార్ ఆ మూల.
ఇంట్లో ఎవరు మరి ఎవరు లేరమ్మా?
లేదు సార్, పిల్లలు పడుకున్నారు.
తర్వాత మీరు వెంటనే ఎవరినైనా పిలిచారా, అరిచారా, ఏమైనా చేశారా?
నేను ఆ బాత్రూంలో అరుస్తాను సార్, చంపేస్తాను చంపేస్తాను అని అరుస్తుంటే నోరు గట్టి మూస్తాడు సార్. ఈ లైట్ ఏమంటే ఇలా పీకినప్పుడు ఈ నోరు గట్టిగా అరుస్తున్నప్పుడు ఆ చేతులు తోసుకొని తప్పించుకొని ఇలా సందులో వెళ్ళి వచ్చినాను సార్.
తర్వాత ఏం జరిగిందమ్మా?
తర్వాత మరి ఇంకా కేకలు పెట్టాను సార్, ఆ దొంగడు ఉన్నాడు చంపేస్తాను చంపేస్తాడు నాకు, మా ఇంట్లో దొంగడు దూరిపోయాడు అని ఇస్తే ఇలా అందరూ వచ్చారు సార్. ఎలాగెళ్ళిపోయాడో తెలియదు సార్.
క్లూస్ టీమ్స్ రాలేదు కదా? సరే మనం.
ఏ ఊరమ్మా?